మహాశివరాత్రి సందర్భంగా బ్రహ్మదేవిలో శివాలయం ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. కొత్తపల్లి రమేష్ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాల ఏర్పాట్లపై ఆయన మీడియాతో మాట్లాడారు. మీడియాతో మాట్లాడుతూ వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్న బ్రహ్మదేవి శివాలయానికి అందరూ తరలి రావాలని, తరలి వచ్చే క్రమంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, భక్తులు హాజరయ్యారు. మహాశివరాత్రి సందర్భంగా బ్రహ్మదేవిలో శివాలయం ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. కొత్తపల్లి రమేష్ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాల ఏర్పాట్లపై ఆయన మీడియాతో మాట్లాడారు. మీడియాతో మాట్లాడుతూ వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్న బ్రహ్మదేవి శివాలయానికి అందరూ తరలి రావాలని, తరలి వచ్చే క్రమంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, భక్తులు హాజరయ్యారు.
సంబంధించి ఏదో ఉంది. గ్రామంలో ఈయనకు సన్నిహితం ఉండేవాళ్ళు అంత పెద్ద గ్రూప్. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మన ఈ దేవాలయంలో రేపటి రోజున ప్రాతకాలం 3 గంటల నుండే శ్రీ కైలాసనాథేశ్వర స్వామి వారికి మహన్యాసపూర్వక రుద్రవారాభిషేకము మరియు శ్రీ కామాక్షితాయి అమ్మవారికి శ్రీ సూక్తపూర్వక అభిషేకము, తదనంతరం మూలవర్లు శ్రీ మహాగణపతి దేవ కైలాసనాథ స్వామి శ్రీ కామాక్షితాయి అమ్మవార్లకు విశేష అలంకారములు పూజలు జరుగుతాయి. చందనాలంకారం మరియు విశేష చందనాలంకారం జరుగుతుంది. తదనంతరం 9 గంటలకు శ్రీ స్వామివారికి శ్రీ కైలాసనాథ స్వామి శ్రీ కామాక్షితాయి అమ్మవార్లకు కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది ఉభయకర్తల చేత. అదేవిధంగా 12:30 గంటలకు ఉభయకర్తలచే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. తదుపరి 4 గంటలకు గర్భాలయము అంతరాలయంలో ప్రత్యేక పుష్పాలంకరణం, అనంతరం శ్రీ స్వామివారికి శ్రీ అమ్మవార్లకు సహస్రనామ పూజలు, దేవీ ఖడ్గమాల పూజల అనంతరం ప్రత్యేక దర్శనం ఉంటుంది. దర్శనం తరువాత స్వామివారికి లింగోద్భవకాల అభిషేకం, తదనంతరం 12 గంటలకు శ్రీ కైలాసనాథ స్వామి శ్రీ కామాక్షితాయి ఉత్సవమూర్తులకు గ్రామంలో నంది సేవ గ్రామోత్సవం ఉంటుంది. అదేవిధంగా రేపటి రోజున అందరికి కూడా ఉంటుంది. రాత్రి 8 గంటలకు ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పాట కచేరీ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా భక్తులందరూ పాల్గొని శ్రీ కైలాసనాథేశ్వర స్వామి శ్రీ కామాక్షితాయి అమ్మవార్ల యొక్క కృపా కటాక్షములకు పాత్రలు కావాల్సిందా కోరుతున్నాం. అదేవిధంగా మన శివాలయానికి ఇక్కడ కైలాసం కామాక్షితాయి అమ్మవార్లకు ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టమైన కోరికలు తీర్చేసేటువంటి ఒక మంచి అనుభూతి, ఆదరణ ఇక్కడ మూర్తులకు ఉంది. సంతానం లేని వారికి ఇక్కడ సంతానం కలుగజేసే విధంగా కూడా స్వామివారి యొక్క కృపతో జరుగుతున్నది. అదేవిధంగా ఎన్నో సమస్యలతో, ఎన్నో చిక్కుముడులతో ఉన్నా కూడా వారందరూ కూడా శ్రీ స్వామివారి అమ్మవారి యొక్క సేవలో పాల్గొని వారికి ఒక 40 రోజులు ప్రదర్శన చేసినప్పుడు వాళ్ళ సమస్యలు కూడా తీరిపోయిన సందర్భాలు అనేకం ఉన్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని శ్రీ కైలాసనాథేశ్వర శ్రీ కామాక్షితాయి అమ్మవార్ల అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా భక్తులందరికీ తెలియజేస్తున్నాం. దేవాలయానికి వచ్చే భక్తుల యొక్క సౌకర్యార్థం endowment executive officer Mohan Kumar కొత్తగా వచ్చిన యువకులు బాగా ఉత్సాహంగా దేవాలయంలో కూడా చేస్తున్నారు. గతంలో కూడా దేవస్థానం వారు గ్రామస్తుల సహకారంతో అన్ని కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. కాబట్టి మండలంలో ఉండే భక్తులందరూ కూడా మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ చలవ పందులు వేసి ఉన్నాయి. మంచినీటి సౌకర్యం దేవస్థానం కల్పిస్తుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం క్యూ లైన్ ఒకటే ఉంటుంది. ఈ సంవత్సరం మహిళలకు పురుషులకు ప్రత్యేకంగా విడివిడిగా క్యూ లైన్లు కూడా పెట్టుతున్నాము. అంటే అనేక మంది దర్శనం చేసుకోలేక వెళుతున్నందువల్ల త్వరితగతిన దర్శనం కావాలనేటి దాని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చెప్పి చేస్తున్నాం. కాబట్టి మండలంలో ఉండే ఈశ్వర భక్తులందరూ కూడా ఈ యొక్క సదవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.